హనుమ జయంతి ఉత్సవాల్లో భాగంగా నిన్న హనుమ జయంతి కార్యక్రమాలు కిసాన్ నగర్ బండ్లగేరి వీధుల్లో ఘనంగా జరుపుకున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమము మరి పురవీధుల గుండా ఈ యొక్క ఉత్సవ ఊరేగింపు కార్యక్రమం జరుపుటకు మేమందరం సంతోషిస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా ఎంతో ఘనంగా అందరూ వందలాది మంది భక్తులతో ఈ యొక్క హనుమాన్ ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించిన భక్తులందరికీ మరొకసారి కిసాన్ నగర్ బండ్లగేరి దేవాలయం తరఫున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయము గత 60 సంవత్సరాలుగా ఈ యొక్క ప్రసిద్ధమైంది. 60 సంవత్సరాల క్రింద ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగిందని మా పూర్వీకులు తెలియజేశారు. మరి అప్పటి నుండి నేటి వరకు కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క గుడి నిర్మాణం కొరకు ఈ యొక్క కిసాన్ నగర్ బండ్లగేరి పురవీధి ప్రజలు ఇంటింటికి ఒక్కొక్క రూపాయి సేకరించి ఈ యొక్క గుడి నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే భక్తులకు ఇలవేల్పుగా ఎంతోమంది వందల వేల కుటుంబాలకు కూడా వాళ్లకు న్యాయం జరిగి వాళ్ళు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇంటింటిగా కదిలి వచ్చి నీళ్ళ బిందెలతో స్వామివారికి స్వాగతం పలుకుచూ ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నందుకు మా జన్మ ఎంతో ధన్యము. ఈ యొక్క కార్యక్రమానికి మేమందరం పాలు పంచుకుంటున్నందుకు కూడా మా పూర్వజన్మ సుకృతమని భావిస్తూ ఈ సందర్భంగా భావిస్తూ తెలియజేస్తున్నాము. Thank you. జై శ్రీరామ్.